మాఘపురాణం 8వ భాగం. యమలోక విశేషములు. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షము చేతను ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుండి మేల్కొన్నట్లు లేచి వారు యమలోకమందు చూసిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియజేశారు. యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యాలను బట్టి శిక్షలను అనుభవిస్తున్నారని, ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకు ఎంతటి శిక్షలను అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించారు. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగలింపజేస్తారని, సలసల కాగిన నూనెలో పడవేస్తారని, విషకీటకములున్న నూతిలో తోసేస్తారని, తలకిందులుగా వేలాడగట్టి కింద మంట పెడతారని, మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెడతారని చెప్పేసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయారు. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకండి, ఆ నరక బాధ నుండి బయటపడు ఉపాయం ఒక్కటే ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖములను అనుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమందు నదీ స్నానము చేయుట, తనకు తోచిన దానములు, ధర్మములు, జపతపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన అంతకుముందు చేసి ఉన్న పాపాలన్నీ పటాపంచలై నశించుటయే కాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చు. కాబట్టి మాఘమాస స్నాన ఫలము అంత ప్రసిద్ధమైనది అని చెప్పారు. మాఘమాసమందు నదీ స్నానం ఆచరించి నిష్కల్మష హృదయముతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానము చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగుతుందంట. మాఘమాసమంతయు పురాణ పఠనము చేసినను లేక వినినను శ్రీహరి దయకు పాత్రులవుదురు. కాబట్టి మీరు భయపడవలసిన పని లేదు. నరక బాధల నుండి బయటపడుటకు అంతకంటే సులభ మార్గము మరి ఒకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వారు వివరించారు. ఇది మాఘపురాణం 8వ భాగం. 9వ భాగం కోసం మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు నమస్కారం.